Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హాఫ్ అన్ అవర్ అయింది సార్ నేను వచ్చి అని నవ్వుతూ చెప్పింది సిరి. అవునా, కొంచెం వర్క్ ఉండటంతో నేను కిందకి రాలేదు. అలానే నీకు కారు పంపించాను, కానీ తర్వాత ఇదిగో ఈ వర్క్లో బిజీ అయిపోయాను అని కాఫీ తాగుతూ అన్నాడు కౌటిల్య. సిరికి మనసులో విక్రమార్క గురించి కౌటిల్యని అడగాలి అని ఉంది. డైరెక్ట్గా అడిగితే విక్రమార్క గురించి కౌటిల్య చెప్తాడా లేదా అని ఆలోచిస్తూనే ఉంది. కౌటిల్య సిరిని పట్టించుకోకుండా కాఫీ తాగి కప్పు పక్కన పెట్టేసి తన వర్క్లో మునిగిపోయాడు. సార్కి బాగా వర్క్ ఎక్కువగా ఉన్నట్లుంది, అందుకే కనీసం పక్కన ఉన్న నాతో మాట్లాడటం కూడా లేదు, నన్ను పట్టించుకోవటమూ లేదు అని అనుకొని 5 నిమిషాలు చూసి, ఇక ఇప్పుడు అడిగి వర్క్ డిస్టర్బ్ చేయటం ఎందుకు, తర్వాత అడగొచ్చులే అని అనుకుంటూ ఆ రూమ్లో నుంచి అడుగు బయటకు వెళ్ళటానికి వెనక్కి తిరిగింది. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య ఫోన్ ట్రింగ్ ట్రింగ్ అని మోగింది. కౌటిల్య ఇప్పుడు ఎవరు నాకు ఫోన్ చేస్తున్నారు అని వర్క్ చేస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని హలో అన్నాడు. కనీసం స్క్రీన్ వైపు కూడా చూడలేదు. అటువైపు వ్యక్తి మాటలు విన్న కౌటిల్య నవ్వుతూ తన సిస్టమ్ కూడా క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసి బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు. 10 నిమిషాలు 20 నిమిషాలు చూసింది సిరి. కౌటిల్య మాటలు మాత్రం ఆగలేదు. నవ్వుతూనే ఫోన్లో ఆపకుండా గలగల మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ కౌటిల్య సార్ ఎవరితో ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ తను తన రూమ్ నుంచి అడుగు బయట పెడుతున్నప్పుడే ఫోన్ కట్ చేసి రూమ్ లోపలికి వచ్చిన కౌటిల్య, హే సిరి, ఎక్కడికి వెళ్ళిపోతున్నా, రా కూర్చో అని అన్నాడు. అది సార్, మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు కదా, వర్క్లో కూడా బాగా బిజీగా ఉన్నట్లున్నారు, డిస్టర్బ్ చేయటం ఎందుకు అని నేను వెళ్ళిపోతున్నాను అని నిదానంగా చెప్పింది సిరి. అయ్యో పర్లేదులేరా, ఇప్పుడే నా ఫ్రెండ్ చిన్న ఫోన్ చేశాడు, వాడితో మాట్లాడుతున్నాను. వాడితో మాట్లాడితే నాకు టైమే తెలియదు, పక్కన ఎవరున్నది కూడా నేను అస్సలు పట్టించుకోను, అలా టైం సెకండ్స్లో గడిచిపోతుంది అని నవ్వుతూ చెప్పి సోఫాలో కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ కూడా క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసేశాడు.
కౌటిల్య ల్యాప్టాప్ క్లోజ్ చేయటంతో హమ్మయ్య, సార్ వర్క్ కూడా పక్కన పెట్టేశారు, ఇక ఇప్పుడు వర్క్ జోలికి వెళ్ళరు కాబట్టి నేను మాట్లాడొచ్చు అని అనుకొని, సార్ మీతో నేను ఒక విషయం మాట్లాడొచ్చా అని అడిగింది. మాట్లాడు సిరి, ఇప్పుడు నిన్ను ఎవరు వద్దు అని అంటున్నారు అని నవ్వుతూ అన్నాడు. అది సార్, మరి మన కంపెనీకి rival company Vikramarka world company కదా, ఆ కంపెనీ గురించి మీ ఒపీనియన్ ఏంటి అని అడిగింది. ఒపీనియన్ అంటే పర్టిక్యులర్గా ఏముంది, మన రైవల్ కంపెనీ, అలానే ప్రతిదానికి మనకి పోటీ ఇస్తూనే ఉంటారు. వాళ్ళ మీద గెలవాలి అన్నది నా కోరిక. ఇప్పుడు మనం చేస్తున్న ఆ కాంట్రాక్ట్ కూడా వాళ్ళ మీద నేను ఫస్ట్ టైం గెలిచింది. అలానే ఇక పైన కూడా ఎప్పుడు నేను గెలుస్తూ ఆ కంపెనీని ఓడించి ఫస్ట్ పొజిషన్లోనికి రావాలి అన్నదే నా లక్ష్యం అని అన్నాడు. ఓ అని చిన్నగా అనుకుంటూ, అంటే సార్ ఆ కంపెనీ చైర్మన్ అదే అతని మీద మీ ఒపీనియన్ ఏంటి అని చిన్నగా అడిగింది. ఒపీనియన్ అంటే అని ఒక నిమిషం ఆగి, బిజినెస్ పరంగా సూపర్ ఇంటెలిజెంట్ పర్సన్, కానీ బిహేవియర్ పరంగా వరస్ట్ పర్సన్, అస్సలు నాకు నచ్చదు అని అన్నాడు. అంటే సార్, ఈ విక్రమార్క వరల్డ్ చైర్మన్ 70 సంవత్సరాల వ్యక్తి అని విన్నాను, ఆ వయసులో ఉన్న వ్యక్తి బిహేవియర్ నచ్చదు అని అంటున్నారు, తెలుసుకోవచ్చా ఎందుకో అని సాగదీస్తూ అడిగింది. అసలైన విక్రమార్క గురించి తను డైరెక్ట్గా అడగకుండా కౌటిల్య నోటి నుంచే వినాలి అనుకుంటూ. ఆ మాటకి కౌటిల్య గట్టిగా నవ్వుతూ, అలా అని నీకెవరు చెప్పారు అని అడిగాడు. అంటే సార్, అది అందరూ బయట అనుకుంటున్నారు కదా, లాస్ట్ టైం 4 months back కూడా ఏదో అవార్డు కూడా వచ్చింది అని విన్నాను ఆ కంపెనీల చైర్మన్కి అని అన్నది. నువ్వు అన్నది కరెక్టే, అవార్డు వచ్చింది. ఆ అవార్డు ఎవరికి? నువ్వనుకుంటున్న 70 సంవత్సరాల విక్రమార్క జైవీర్ సింహ గారికి కాదు, 27 సంవత్సరాల విక్రమార్క జైవీర్ సింహాకి అని అన్నాడు కౌటిల్య. మీరేం మాట్లాడుతున్నారు సార్, నాకేమీ అర్థం కావటం లేదు అని అయోమయంగా అడిగింది సిరి. సిరి, ఇప్పుడు అతడి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెస్ట్ అని కౌటిల్య అంటుంటే, అది కాదు సార్, మీరు ఏదో చెప్తున్నారు కదా, చెప్పండి. 70 సంవత్సరాలు అని బయట జనాలందరూ అనుకోవటం ఏంటి? 27 సంవత్సరాల వ్యక్తి చైర్మన్గా ఉండటం ఏంటి? మీరు చెప్పేది నాకేమీ అర్థం కావటం లేదు అని అడిగింది. నువ్వంటున్న ఆ 70 సంవత్సరాల విక్రమార్క జైవీర్ సింహకి ఉన్న మనవడే ఈ 27 సంవత్సరాల విక్రమార్క జైవీర్ సింహ. కానీ అతనికి బయట పబ్లిసిటీ అంటే అస్సలు నచ్చదు. కోర్స్ ఈ జనాలు అంటేనే నచ్చదు అనుకో అతనికి. అందుకే అలా తన ఐడెంటిటీ బయటకు రాకుండా తన తాతయ్య పేరును యూజ్ చేస్తాడు అంతే అని అన్నాడు.
అవునా సార్? కానీ ఈ కాలంలో కూడా ఇలా పబ్లిసిటీ అంటే నచ్చని వాళ్ళు ఉంటారా అని ఆశ్చర్యంగా అడిగింది. ఉంటారా ఏంటి? ఉన్నాడు కదా, కళ్ళ ముందే కనిపిస్తున్నాడు కదా ఒకడు, ఇంకా నీకు ఆశ్చర్యం ఎందుకు అని ఫేస్ అంతా అదో రకంగా పెట్టి అన్నాడు కౌటిల్య. సార్, ఒక్కసారి అతడి ఫోటో ఉంటే నాకు చూపిస్తారా? అసలు పబ్లిసిటీ అంటే నచ్చని వ్యక్తిని చూడాలి అని నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది అని అడిగింది సిరి. లుక్ సిరి, ఇప్పటికే అతడి గురించి నువ్వు నాతో చాలా ఎక్కువ మాట్లాడావు. ఇంతకు మించి అతడి గురించి మాట్లాడటం నాకు అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ ఈ టాపిక్ ఇక్కడితో వదిలే అని అసహనంగా కౌటిల్య అనటంతో ఇక అంతకు మించి కౌటిల్యని ఏమీ అడగలేక సైలెంట్ అయిపోయింది సిరి. అలా రోజులు గడుస్తున్నాయి. విక్రమార్క హిరణ్య దగ్గర చాలా జోవియల్గా ఉంటున్నాడు. కానీ ఆఫీస్ వర్క్ మాత్రం చాలా సీరియస్గా ఉంటున్నాడు. ఒకే వ్యక్తిలో రెండు వేరియేషన్స్ అనేది విక్రమార్క క్లియర్గా చూపిస్తున్నాడు. హిరణ్య తను అనుకున్నట్లే యశ్వంత్ని డిహాబిలేషన్ సెంటర్కి పంపిస్తుంది. తను ఇంటి నుంచి బయటకు వెళ్ళటం కష్టం కాబట్టి అజయ్ని అడిగిన వెంటనే అజయ్ ఒప్పుకోవటంతో అజయ్తో కలిసి యశ్వంత్ని డిహాబిలేషన్ సెంటర్కి పంపిస్తుంది. యశ్వంత్ కూడా అజయ్తో వెళ్ళటానికి కాస్త అడిగి ఒప్పగించి బుజ్జగించటంతో ఒప్పుకున్నాడు. యశ్వంత్ కూడా చాలా త్వరగానే రికవర్ అయిపోతున్నాడు. అలా రికవర్ అవుతున్న యశ్వంత్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది హిరణ్య. అలానే ఆనంది తన కొడుకు హిరణ్యకి దగ్గరవుతున్నాడు అన్న ఒక చిన్న కోపం ఆమె మనసులో ఉంది. అలా తను దూరంగా తన కొడుకుని పెట్టలేక చిన్న చిన్నగా పరాయి వ్యక్తి మాట్లాడినట్టుగా తన కొడుకుతో మాటలు మొదలుపెట్టింది. ఏంటో ఈ విచిత్రం. అలా ఆనంది యశ్వంత్ ఇద్దరి మధ్య చిన్న బాండింగ్ ఏర్పడింది. అది అమ్మా కొడుకు బాండింగ్ అంటే చెప్పలేకపోవచ్చు. హిరణ్య కూడా విక్రమార్క గురించి చాలా విషయాలు తెలుసుకుంటుంది. విక్రమార్క ఇండైరెక్ట్గా అని అడిగి కొన్ని, అతను చెప్పి చెప్పనట్లుగా చెప్తుంటే దాని గురించి ఇక పూర్తిగా తనకు తెలిసిన హ్యాకింగ్ పద్ధతిలోనే అంతకు మించి తన దగ్గర ఉన్న ఫోన్ని యూజ్ చేసుకుంటూ విక్రమార్క గురించి అన్ని విషయాలని పర్ఫెక్ట్గా జాగ్రత్తగా తెలుసుకుంటుంది. హిరణ్య తన గురించి తెలుసుకుంటుంది అని విక్రమార్కకు తెలిసినా కూడా చూసి చూడనట్లుగా వదిలేస్తున్నాడు, కానీ పట్టించుకోవటం లేదు.